నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయం అంటే రసాయనాలతో భూమిని గుల్ల చేస్తూ పంటలని పండించటం కాదు, నేలతల్లిని సంరక్షిస్తూనే మనకు కావలసిన ఆహారం పొందటం. అది మరిచి చాలామంది రైతులు అధిక దిగుబడి కోసం రసాయనాలని విచ్చలవిడిగా వినియోగిస్తూ చివరికి పెట్టుబడి పెరిగి అధిక నష్టాలని చవిచూస్తున్నారు. ఇది కాకుండా అటు నేలకి ఇటు రైతుకి సురక్షితమైన వ్యవసాయం ఏదైనా ఉందంటే అది ప్రకృతి వ్యవసాయ విధానమే. నల్గొండ జిల్లాలో సీసీఎంబీలో శాస్త్రవేత్తలుగా పనిచేసిన కొందరు మిత్రులు కలిసి ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టారు. పీస్ అనే సంస్థతో మొదలుపెట్టి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్న ఈ క్షేత్రంపై నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. డాక్టర్ Veerabhadrarao సీసీఎంబీలో సైంటిస్టుగా పనిచేసి రిటైర్ అయ్యారు. వ్యవసాయం మీద మక్కువతో తన తోటి శాస్త్రవేత్తలు మిత్రులతో కలిసి పీస్ అనే సంస్థను నెలకొల్పి నల్గొండ జిల్లా పెద్దకాపర్తి గ్రామంలో వంద ఎకరాలకు పైగా వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి విధానంలో పంటలు సేద్యం చేస్తున్నారు. అంతేకాదు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సంఘం తెలంగాణ అధ్యక్షుడిగా పనిచేస్తూ ప్రకృతి వ్యవసాయంపై రాష్ట్రంలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. పలు రకాల పండ్లు, కూరగాయలతో పాటు ప్రధానంగా పత్తి పంటను ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తున్నారు.
మేము సైంటిస్టులము, అదేవిధంగా అందరం ఫ్రెండ్స్ కలిపి ఈ పెదకాపర్తి అనే విలేజ్లో ఒక వంద ఎకరాలు అంతా తీసుకొని పీస్ అని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ రిజిస్టర్ చేసుకొని ఎవరికి వాళ్ళకే ఇండివిజువల్గా చే ఇది చేసి ఈ క్షేత్రంలో ఆర్గానిక్ farming ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆవులు, అదేవిధంగా పాలీ హౌస్ కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారు ఇచ్చిన పాలీ హౌస్ వన్ ఏకర్లో వివిధ రకమైన కూరగాయలతో పాటు ఇది ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయటం అయినది. ఇప్పుడు ఆవులు మా దగ్గర ఎనిమిది ఆవులు ఉన్నాయండి. వాటితో పాటు పంచగవ్వ, దశగవ్వ ఇవన్నీ తయారు చేసుకుంటూ, అదే కాకుండా నల్లమట్టి ఏదైతే ఉందో ఆ నల్లమట్టి కూడా తీసుకొచ్చి సాధ్యమైనంత వరకు సేంద్రియ విధానాలతోనే ఇవన్నీ పండించాలనే ఉద్దేశంతో, ఈ ముఖ్య ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయగలిగింది. అట్లీస్ట్ మా మనము తినేది కానీ మనం ఇది చేసేది కానీ పది నుంచి పదిహేను శాతము ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనే తెలియాలనే ఉద్దేశంతోనే ఇది స్టార్ట్ చేసింది. పీస్ అంటే professionally effective association for community empowerment. మనకే కాకుండా మన చుట్టుపక్కల రైతులకు కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ నల్లగొండ జిల్లా చిట్యాల మండలం పెదకాపర్తి విలేజ్లో ఇది స్టార్ట్ చేయటం అయింది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఇది పత్తి, అలా అదేవిధంగా ఒక రో కంది కూడా వేసాము. పత్తి బీటీ టూ వేసామండి. దీంట్లో కూడా కంప్లీట్ ఆర్గానిక్ దాంతోనే ఇప్పుడు ఏదైతే గో ఆధారిత ఆదా గో ఆధారిత రైతు వ్యవసాయదారుల సంఘం స్థాపించబడిందో దానికి చైర్మన్గా కూడా నేను ఉన్నాను. అదేవిధంగా మా సెక్రటరీ శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారు వారి ఆధ్వర్యంలో దీన్ని ఎప్పుడూ చూసుకుంటూ ఏ విధమైనటువంటి పెస్టిసైడ్స్ను ఫంగిసైడ్స్ వాడకుండా సహజ ఏ అయితే ఉన్నాయో bio nutrients, bio pesticides use చేసుకుంటూ ఇప్పుడు వరకు వచ్చామండి. సో మీరు పంట చూస్తూ ఉన్నారు, ఇది దాదాపు డెబ్బై రోజులకు వచ్చింది. కాయ కూడా చాలా దృఢంగా వచ్చింది. ఒకటి సుస్థిర వ్యవసాయము అనేది దీంతో చేసుకుంటూ ఉంటే ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చులో అదే విధంగా మనకి సాధ్యమైనంత వరకు దిగుబడి దానితో పాటు ఈక్వల్గా తీయగలము అనే ముఖ్య ఉద్దేశంతోనే దీన్ని స్టార్ట్ చేయబడింది. కంది కూడా ఎంతో మంచిగా వచ్చింది. దీనికి కూడా మేము ఇంతవరకు ఏమి పె పెస్టిసైడ్ కానీ ఫంగిసైడ్ కానీ ఏమి వాడలేదు. దీనికి ఒక్కసారి మాత్రము న్యూట్రియంట్స్ ఏదైతే ఉందో మా రాజుగారు ఒక ఫ్యాక్టరీలోంచి బయోపెస్టిసైడ్స్ దాన్ని ఒక మిశ్రమం తయారు చేసి కొట్టాము. దానివల్ల సాధ్యమైనంత వరకు ఏ విధమైన తెగులు కానీ పురుగు కానీ రాకుండా ఎంతవరకు చేశాము. పాలీ హౌస్లో ఇంత ముందు మొదటగా కీరా వేసామండి, దాని తర్వాత క్యాప్సికమ్ వేసాము, బీర బెండా వేసాము. అది కూడా బాగానే వచ్చినాయి. దాని తర్వాత ఇప్పుడు పూలు ఫ్లవర్స్ ఎక్కువగా క్రిశాంతిమం బాగుంది కాబట్టి దాని మార్కెట్ బాగుందని క్రిశాంతిమంను వేసి ఉంచాము. మాకు పెండాల్ కల్టివేషన్ కూడా ఒక one one and half acre ఉందండి. ఇవన్నీ కూడా మన ఎక్స్పెరిమెంట్ బేసిస్లో స్టార్ట్ చేస్తూ ఉన్నాము. మా ఎరువు ఇక్కడ ఏదైతే ఎరువు ఉందో ఆ ఎరువే సాధ్యమైనంత వరకు వేపపిండితో పాటు వెర్మీ కంపోస్ట్తో పాటు యూజ్ చేసుకుంటూ ఈ బయో ఫెస్టిసైడ్స్, బయో ఫంగిసైడ్స్ మాత్రమే యూజ్ చేసుకుంటూ చేస్తూ ఉన్నామండి ఈ కల్టివేషన్ ఏదైనా సరే. ఇక్కడ వర్షం చాలా ఎక్కువ తక్కువ, ఇది బాగా shadow rain water shadow area. పడ్డ వర్షాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో చాలా ఒక జియాలజిస్టుని ఒక హైడ్రాలజిస్ట్ని తీసుకుని వచ్చి వారి ఆధ్వర్యంలో వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కూడా తయారు చేయించాము. ఈ స్ట్రక్చర్స్ అన్నీ కూడా వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ ఎంత వర్షం పడ్డా కానీ అది భూమిలోకి వెళ్ళిపోయేటట్టు వాటర్ కన్సర్వ్ అవుతూ ఉందండి. ఈ చుట్టుపక్కల బోర్వెల్స్ అన్నీ కూడా ఎండిపోయినాయి. కానీ మాది ఈ చేయి చేసినందువల్ల ఈ విధమైన చేసినందువల్ల ఈవెన్ ఎండాకాలంలో అన్నీ ఎండిపోయినా కానీ ఇది వన్ ఇంచ్ వాటర్ వరకు ఇచ్చి మా ఆవులకి ఈ పాలీ హౌసు ఈ కొంతవరకు కూడా నిలబెట్టగలిగింది. సో ఇవన్నీ కూడా ఇంతకుముందు వాటర్ రన్ ఆఫ్ అయిపోతూ ఉండేది, ఎక్కడికి నిలబడేది కాదు, అది భూమిలోకి వెళ్తూ ఉంది. దీన్ని చూసి మిగతా వారు కూడా ఈ బోర్వెల్స్ దగ్గర వాటి దగ్గర కన్జర్వ్ చేస్తానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ అందుకని ఈ క్షేత్రము ఒక విధంగా ఒక ప్రయోగశాలలాగా ఉండాలనే ఉద్దేశంతోనే మేము స్టార్ట్ చేసి చేయటం జరిగిందండి. గో ఆధారిత సేంద్రియ వ్యవసాయంలో ఆవుల ప్రాముఖ్యత చాలా ఎక్కువ ఉందండి. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో దేశీ ఆవులు, ఈ ఒంగోలు దూడలు చిన్నగా పాలు వదిలేసినప్పటి నుంచి తీసుకుని వచ్చాము. ఈ పంచగవ్వకి దశగవ్వకి ఇది చాలా ముఖ్యము. అదేవిధంగా మనం ఫామ్ యార్డ్ మాన్యూర్ తయారు చేసుకుంటానికి కానీ, వర్మీ కంపోస్ట్ చేసుకుంటానికి కానీ గోవులు గోవుతా దాంతో ఉన్నంత ప్రాముఖ్యత వేరే వాటికి లేదు. అదే ఉద్దేశంగా ఇప్పుడు మా పీస్ అనే ల్యాండ్లో మేము గోవులు పెంచుతూ ఉన్నాము. ఇవన్నీ కూడా మేము చిన్న దూడల నుంచి మిగతా అన్నీ కూడా మా దగ్గర పుట్టిన పుట్టినటువంటి ఆవులే. సో ఇవన్నీ కూడా మా దగ్గర పుట్టినటువంటి ఆవులే, అందుకనే ఇది చాలా జాగ్రత్తగా పెంచుతూ ఉన్నాము ఇవన్నీ కూడా. సో గోవులు ఉంటే తల్లి ఉన్నట్టే అన్నమాట. మన పొలానికి ముఖ్యం ఏదైతే సేంద్రియ కార్బన్ పెంచుకుంటానికి గోవులు ఉండాలి, గోవులను పెంచాలి. గోవులతోటే మీరు సేంద్రియ ఈ పదార్థాలన్నీ తయారు చేసుకోవాలి.
నేలతల్లి కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇప్పుడు తెలంగాణలో అత్యధిక శాతం పండించే పంటల్లో పత్తి ఒకటి. ఇందులో మంచి దిగుబడి కోసం రసాయనిక ఎరువులను వినియోగిస్తారు. కానీ పత్తిని సేంద్రియ పద్ధతిలో సాగు చేసేవారు తక్కువే. Veerabhadrarao మాత్రం పూర్తి గో ఆధారిత ప్రకృతి విధానంలోనే పత్తిని సాగు చేస్తూ అంతర పంటగా కందిని కూడా సాగు చేస్తున్నారు. మరి ఈ ప్రకృతి సేద్యంలో పత్తి దిగుబడి ఎలా ఉంటుంది, ఇందులో వేసుకోవాల్సిన అంతర పంటలు ఏంటి, అవి రైతుకు ఏ విధంగా మేలు చేస్తాయో ఇప్పుడు చూద్దాం.
భూమి ఏంటంటే దాంట్లోంచి మొక్కలు మనం విత్తనం వేయంగానే మనకి తినటానికి కావలసినంత సమృద్ధి అయిన ఆహారం ఇస్తుంది. సో ఆహారం మనకు సమృద్ధిగా రావాలి అంటే భూమిలో సమృద్ధిగా అన్నీ కావాల్సినవి ఉండాలి. దాంట్లో ముఖ్యమైనది కార్బనం. సో కార్బను మన ఈ సాయిల్స్ అన్నింటిలో కూడా వివిధ రకమైన ఇనార్గానిక్ ఫర్టిలైజర్స్ వాడటం వల్ల కార్బన్ అనేది లేకుండా చాలా అతిహీనంగా అయిపోయింది. సో ఆ కార్బన్ పెంచడం కోసం మనము ఏదైతే ఈ లెగ్యూమినస్ క్రాప్స్ ఉన్నాయండి, ఫామ్ యార్డ్ మాన్యూర్ వాడండి. అదేవిధంగా నల్ల భూమి, ఎర్ర భూమి అయితే నల్ల భూమి, నల్ల సాయిల్, బ్లాక్ సాయిల్ ఏదైతే మన చెరువుల్లోంచి ఉంటుందో అవన్నీ కూడా తీసుకొచ్చి యాడటం యాడ్ చేయటం వల్ల కార్బనం శాతం పెరిగి మొక్కలు దృఢంగా పెరుగుతూ ఉండి మిగతా ఎలిమెంట్స్ కూడా కావలసినంత ఎలిమెంట్స్ కూడా మొక్క తీసుకునేందుకు దోహదపడి గట్టిగా రూట్స్ చాలా సమృద్ధిగా ఏర్లు వచ్చి వేరుల వ్యవస్థ పెరిగి అదేవిధంగా పైన బ్రాంచింగ్ కూడా మంచిగా పెరిగి ఈ దిగుబడి రైతుకు దిగుబడి పెరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఏది అంటే కార్బనంని పెంచుకోవాలి. ఇప్పుడు ఏ గో ఆధారిత అనే దాంట్లో చేస్తున్నాం కాబట్టి ఎండాకాలంలో కూడా రెండు మూడు సార్లు గనక భూమిలో ఒక తేమ శాతం పెంచుకోగలిగితే మనల్ని మించిన వారు ఉండరు. సో దాన్ని పెంచడం కోసం గోవులు ముఖ్యంగా ఏంటి అంటే గోమూత్రం అదేవిధంగా వాటర్లో కలుపుకొని ఏదైతే పురుగు పట్టని ఆకులు మీకు ఎక్కడ లోకల్గా ఎయ్యి దొరుకుతూ ఉంటే అట్లాంటివి తీసుకొని వీటన్నిటిలో కషాయాలు చేసుకొని పైన కళ్ళాపి చల్లినట్టు కనుక మనం ఈ భూముల్లో ఉన్న దాని వరకు చల్లుకుంటే ఈ విధంగా కార్బన్ శాతంతో పెంచుకొని మనం తినే ఆహారం కనుక ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకొని సంతోషంగా జీవించగలుగుతాడని వీటన్నిటికీ ఒకటి ఒకటి లింక్ ఉంది కాబట్టి కంపల్సరీ భూమిలో ఆర్గానిక్ శాతం పెంచుకొని సేంద్రియ వ్యవసాయం చేసి ప్రతి ఒక్కరూ అంటే మనమే కాకుండా మనం అమ్మే పంటలు కూడా వేరే వాళ్ళు తిన్నవారు కూడా స ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలనే ముఖ్య ఉద్దేశమే ఈ సేంద్రియ వ్యవసాయ విధానం అండి. ఈ పత్తి కంది ఆర్గానిక్ పండిస్తానికి ఏంటి అని అంటే అండి, పత్తిలో మీరు చూశారు చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దేనివల్ల అంటే ఖర్చు ఎక్కువైపోయి దేంట్లో పంట దిగుబడి తగ్గేసేదానికి వాళ్ళు పెట్టిన ఖర్చులు కూడా రాపోవటం వల్ల ఈ రైతులు అనేది అప్పుల పాలు అయిపోయి ఈ ఆత్మహత్యలు ఇవి చేసుకుంటున్నారు. ఈ ఆర్గానిక్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆర్గానిక్ చేయటం వల్ల రైతుకి చాలా తక్కువ పెట్టుబడి ఉంటుంది. అది కాకుండా అష్యూర్డ్ టైప్ ఆఫ్ నాలుగు క్వింటాల నుంచి ఐదు క్వింటాలు కంపల్సరీ వస్తుంది కాబట్టి వాడు పెట్టే పెట్టుబడి తక్కువ, రాబడి దానికి తగ్గట్టు ఎక్కువ ఉంటుంది. అదే పెస్టిసైడ్స్ ఫంగిసైడ్స్ వాడితే విపరీతంగా పదివేల నుంచి పదిహేను వేలు ఎక్కువ ఖర్చు అయ్యి వారికి వచ్చే దిగుబడి అంతే ఉంటుంది కాబట్టి దాన్ని తట్టుకోలేకపోవటం వల్లే ఈ విధంగా జరుగుతుంది. సో ఈ మేము ఏ అయితే బయో పెస్టిసైడ్స్ బయో ఫంగిసైడ్స్ ఉన్నాయో వాటిలో మనం పెట్టే రెగ్యులర్ ఖర్చులో పది నుంచి పన్నెండు పర్సెంట్లోనే మనం చేసి వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయగలము అనే ఉద్దేశంతో చూపెట్టాలి. ఈ చుట్టుపక్కల రైతులందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలి. ఈ ఫామ్ చూసి అవును నిజంగానే వచ్చింది అనేది. సో ఆర్గానిక్కి యాక్చువల్గా cotton కి ఎక్కువ రేటు ఉండి తీసుకోవాలి, కానీ మన దగ్గర ఇంకా అంత బాగా లేదు. అయినా కానీ organic cotton ఉందా అని చెప్పి ముందు నుంచి అడుగుతున్నారు. ఇవాళ కాకపోతే ఇంకా రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆర్గానిక్ పత్తి అనేది కంపల్సరీ ఉన్న దానికంటే పదిహేను నుంచి ఇరవై శాతం ఎక్కువ రేట్ ఇచ్చి కొనుక్కోగలరని మనం భావిస్తూ దీన్ని ఇంకా ముందు ముందు ప్రోత్సహించడానికి కూడా ఆర్గానిక్ చేస్తే ఈ రైస్ మిల్ వాళ్ళు కూడా ఏంటంటే తక్కువ ఏకరేజ్ ఉంటే అది దాంట్లో కలిపేసుకుని బాగా రాదు, అదే ఎక్కువ ఏకరేజ్ ఉంటే రేటు ఎక్కువ ఇస్తారు. ఇది ఆర్గానిక్ అనేది దాంతో చాలా ఎక్కువ లాభంగా ఉంటుంది. వాళ్ళకు కూడా ఫ్యాక్టరీ వాళ్ళకు కూడా వాళ్ళు చేసిన దాన్ని ఇది organic cotton అనే విధంగా బయటకు వెళ్తుందనే ఉద్దేశంతోనే మొదలుపెట్టిందండి. సో ఇది ఏంటి అంటే ఒక ప్రదర్శన క్షేత్రము, దీంట్లో కంపల్సరీ చేయగలము అనేది రైతులకు అవగాహన కల్పించుకుంటూ వారికి దీంట్లోకి ముందుకు తీసుకెళ్ళటం కోసమే మేము స్టార్ట్ చేసింది. సో ఇది మేము మొదట కూడా మేము ఇనార్గానిక్గానే చేశాము. చేసినాక ఇప్పుడు ఏదైతే గోదావరిత ఆర్గానిక్ రైతు వ్యవసాయదారుల సంఘం వారి ఆధ్వర్యంలో ఇదంతా చేయాలి అంటే మొదట మన తోటలోనే మన దగ్గరే చేసుకుంటూ ఉండి మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతోనే దీన్ని మొదలుపెట్టడం అయింది.
పూర్తిగా అవగాహన కల్పిస్తానికి బాగా ప్రయత్నం చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యామని కాదు కానీ సిక్స్టీ పర్సెంట్ సక్సెస్ అయ్యాము. పత్తిలో కూడా ఈ సోలోగా దాంతో ఒక ఐదు రోజుల తర్వాత ఒక రో కనుక కంది వేసుకున్నట్టయితే దీనివల్ల చాలా లాభం ఉందండి. ఒకటి, ఏమి పురుగులు వస్తున్నాయి అనేది దీని మీద పైన మనకు ముందుగా కనపడుతుంటుంది. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనైనా బెట్ట వల్ల కానీ దానివల్ల కానీ కనుక పత్తి పోయినా కానీ మనకి కంది వస్తుంది. సో మనం పెట్టిన పెట్టుబడి వరకు అయితే డోకా లేకుండా ఉండాలి అంటే కంపల్సరీగా ఈ పత్తిలో కంది వేసుకుని అది కూడా ఆర్గానిక్గానే దాన్ని ఇది చేసుకున్నట్టయితే దీనికి కందికి ఆర్గానిక్ దానికి రేటు బాగుంది. పత్తి అంటే అది ఇండస్ట్రీకి వెళ్తుంది కాబట్టి, కానీ ఈ కంది ఏదైతే ఉందో ఇది ఆర్గానిక్గా పంటకు ఉన్నదా వచ్చి వచ్చినట్టయితే ఉన్నదానికంటే డబల్ the rate మీకు వస్తుంది. యాభై రూపాయలకు మీకు కేజీ ఉందనుకోండి, ఇది వంద రూపాయలు కంపల్సరీ వస్తుంది. ఇంతకుముందు అంటే షాపులు ఉండేవి కాదు, దాని ఇది మార్కెటింగ్ బాగా ఉండేది కాదు. ఇప్పుడు ఏదైతే ఈ భారతీయ కిసాన్ సంఘ్ ద్వారా మిగతా ఆర్గనైజేషన్స్ ద్వారా ఆర్గానిక్ ఫుడ్ యొక్క విశిష్టత, అదేవిధంగా రైతులకి నుంచి కూడా మార్కెటింగ్ వాళ్ళకి కన్జ్యూమర్స్ కూడా పలానా చాట దొరుకుతున్నాయి అని బాగా అవగాహన కల్పించడం వలన చాలా బాగా దీన్ని ఇదవుతుందండి. సో రైతుకి లాభం అవ్వాలి, రైతు గనక సమృద్ధిగా అతను చేసిన పనికి ఫలితం దక్కాలి అంటే రాబో కాలంలో ఆర్గానిక్ ఒక్కటే శరణ్యము. ఎందుకంటే దానివల్ల మన భూమి సారం పెంచుతూ ఉంటాము. ఏదైతే పత్తే కాదు, మిగతా ఓన్లీ కంది వేసుకున్నా మిగతా వేసుకున్నా కానీ దాంట్లో ఉలవ జనుము లాంటిది వేసేసి ఆర్గానిక్ కార్బన్ ఎంత ఇంక్రీజ్ చేయగలిగితే అంత ఇంక్రీజ్ చేస్తే రెసిస్టెన్స్ వస్తూ ఉంటుంది. మొక్క కూడా కణము, కణము అంటే సెల్, సెల్ అంటే దానికి ఎప్పుడైతే మొదట ఇత్తనం దగ్గర నుంచి రెసిస్టెన్స్ వస్తే డి ఫంగ ఏ ఏ విధమైన పురుగు అటాక్ చేస్తానికి కూడా భయపడుతుంది. వచ్చినా కానీ దాంట్లో ఉన్న డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ డిఫెన్స్ సిస్టమ్ వాటన్నిటిని ఎల్లగొడుతుంది. కాబట్టి ఆర్గానిక్ కార్బన్ కింద పెంచుకుంటూ అదేవిధంగా ఇట్లాంటి నైట్రోజనస్ ఏదైతే లెగ్యూమినస్ ఉన్నాయో, ఇప్పుడు కంది ఏంటంటే లెగ్యూమినస్, ఆ లెగ్యూమినస్ వల్ల మీకు భూమి సారం విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. వీటన్నిటి కూడా అవగాహన ఏర్పరచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రైతు కూడా ఉలవ జనుము లాంటివి కూడా వేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు అయినా సరే వీటన్నిటిని కూడా భూమిలో కాల్చకూడదండి. ఏదైనా ఎప్పుడైనా డిసీజ్ వస్తే వాటిని దూరంగా తీసుకెళ్ళి కాల్చేసేయాలి. ఈ పత్తిది కూడా స్టబుల్స్ వచ్చేసినప్పుడు కాల్చకూడదు, ఎందుకంటే భూమి కూడా బతుకు అంటే ఒక లైఫ్ ఉన్నది, సాయిల్ అనే దానికి ఒక లైఫ్ ఉంది. సో దాంట్లో ఉన్న ఎన్ని జీవులు, కోట్ల జీవులు ఉన్నాయి, ఆ జీవులు బెనిఫిషియల్ ఉంటేనే మనకి పంట బాగా వస్తుంది. సో ఈ లెగ్యూమినస్ క్రాప్స్ కంపల్సరీ వేసుకొని, ఇదే కాకుండా మీరు క్యాస్టర్ కూడా వేసుకోవచ్చు. అట్లాంటివి ఏవైతే అంతర్ పంటలు ఉన్నాయో ఆ పంటలన్నీ వేసుకుని వీటికొచ్చే డిసీజెస్ పెస్ట్ని ముందే వాటి మీద అవగాహన ఏర్పరచుకొని ఆర్గానిక్గా కనుక వాటి మీదే కొడితే మనం మెయిన్ పంట కూడా తక్కువ కొట్టి కొట్టగలిగిన వాళ్ళం అవుతాము. దానివల్ల ఖర్చు తగ్గుద్ది, మనకు లాభం పెరుగుద్ది. ఇప్పుడు ఈ క్షేత్రంలో మీరు చూస్తున్నారు, మేము సోలోగా కూడా కందేసాము. ఇది వన్ వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ ఫైవ్ డేస్లో వచ్చేసేస్తుంది. ఈ వాతావరణము క్లైమేట్ డిఫరెన్స్ వల్ల ఏ పంట ఎప్పుడు వస్తుంది, ఏ విధంగా వర్షాలు వస్తాయి అనేది మనకు తెలియదు. కాబట్టి ఇది ఒక పంట కంపల్సరీగా వస్తాయి వచ్చే వస్తుందనే ఉద్దేశంతోనే మేము కంది వేయటం జరిగింది. ఈ కంది పత్తి వేసిన కాంబినేషన్లో రైతు చాలా సుభిక్షంగా ఉంటాడు. ఈ సేంద్రియ దానివల్ల చేయటం వల్ల చూశారుగో ఈ ఈ పత్తిలో వచ్చిన కాయ ఎంత దృఢంగా చాలా గట్టిగా వచ్చింది. సో ఈ ఇట్లా ఒక్కొక్క దానికి నియర్ అబౌట్ వంద దాకా వచ్చినాయి. ఇది చూడండి ఎంత లావుగా ఇది ఉందో. సో ఈ మిగతా వాటిలో వచ్చిన దానికంటే డబల్ the పత్తి మనకు వస్తుంది దీంట్లోంచి. సో ఈ విధంగా ఏదైతే వీటిని దృఢంగా మనం కాయలు రప్పించుకోగలుగుతామో, ఎక్కువ కాయలు రప్పించుకోగలుగుతామో, ఆ విధ ఆ దానికి పత్తి పగిలేటప్పుడు కూడా మంచిగా వచ్చి పత్తి అంతా కూడా చాలా బయటకు వచ్చేస్తుంది. ఈ ఆర్గానిక్లో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయబోయేది ఇదేనండి. దీనివల్ల దీనికి ఏ విధమైన డిసీజ్ కానీ ఏ ఏ విధమైన ఫంగస్ ఫంగస్ ఇది కానీ లేదు. సో ఈ వచ్చే పత్తి నాణ్యమైన పత్తే కాకుండా దృఢంగా వచ్చేసి one one and half times more the weight మనకు వస్తుంది. దానివల్ల రైతుకు కూడా ఈల్డ్ చాలా పెరుగుద్ది. ఈ ఈ పత్తి ఇప్పుడు చూడండి, ఇదే విధంగా ఈ కొమ్మకి ఒక్కొక్క కొమ్మకి ఆ మినిమం ఐదు ఆరు వచ్చినాయి. సో ఈ ఐదు ఆరు అంటే కనీసము ఏడు గ్రాములు ఎనిమిది గ్రాములు అయినా కానీ ముప్పై ఐదు నుంచి నలభై గ్రాములు ఈ ఒక్కదానికే వస్తే అట్లా పది కొమ్మలు ఉన్నాయి. ఈ పది కొమ్మలు అంటే ఒక్కొక్క దానికి ఐదు వందల గ్రాముల నుంచి ఒక కేజీ కనుక వెళ్ళింది అనుకోండి, మనకి ఎట్లా లేదన్నా ఏడు నుంచి ఎనిమిది పది క్వింటాళ్ళు కూడా.
వ్యవసాయంలో మంచి దిగుబడి రావాలంటే సహజ ఎరువులు, సారవంతమైన నేలలతో పాటు అతి ముఖ్యమైనది నీటి యాజమాన్యం. భూగర్భ జలాలు వేగంగా అడుగంటుతున్న పరిస్థితుల్లో నీటి పొదుపు అత్యంత అవసరం. ప్రతి వర్షపు చుక్కను ఒడిసిపట్టాలి. ఆ విధంగా వ్యవసాయ క్షేత్రాల్లో నీటి కుంటలు ఏర్పాటు చేసుకోవాలి. కానీ వీరి వ్యవసాయ క్షేత్రం చుట్టూ అన్ని కొండలే కనిపిస్తాయి. మరి అలాంటి తరుణంలో నీటిని ఎలా వినియోగించుకోవాలి? నీటి సంరక్షణకు వీరు పాటిస్తున్న పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం.
మా పీస్ అనేది ల్యాండ్ మొత్తం నూట ఏడు ఎకరాలండి. దీంట్లో దాదాపు ముప్పై ముప్పై ఐదు ఎకరాలు ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న గుట్ట, ఈ గుట్ట అంతా కూడా ఇట్లా ఉన్నది. దీన్ని కూడా మేము ఎట్లా యూటిలైజ్ చేసుకోగలము అనే దాన్ని, దాని మీద పడ్డ వర్షపు ఒక్క చుక్క దాంట్లో దిగుతూ కూడా ఎక్కడికక్కడ టెర్రసింగ్ చేసుకుంటూ దాన్ని ట్రెంచెస్ కొట్టుకుంటూ వచ్చామండి. ప్రతి ట్రెంచ్ నిండిపోయినా కూడా నీళ్లు అవతల ట్రెంచ్లోకి వెళ్ళేటట్టు, అంటే ఎక్కువసేపు నీటికి నిలకడ నేర్పటము అనేది దీని ముఖ్య ఉద్దేశము. ఒడిసి పట్టుకోవటం అనేది రెండో ఉద్దేశము. భూమిలోకి ఇంకించటము అనేది నాలుగో ఉద్దేశము. సో నీటికి నిలకడ నేర్పి దానిని భూమిలోకి ఎంత ఇంకించగలిగితే భూమిలో నీళ్ళు అనేవి అంత బాగా ప్రిజర్వ్ చేయగలుగుతాం. కొంచెం అంత వర్షం పడ్డా కానీ బాగా నీట్గా నీళ్ళని ఒడిసిపట్టి ఉంటుంది. ఇదే కాకుండా ఏదైతే ఆ ట్రెంచ్ ఉందో ఆ ట్రెంచ్ పక్కన చింత, మర్రి, రావి, నేరేడు, మారేడు ఈ అన్ని రకాలు కూడా ఇత్తనాలు మేము వర్షాలు పడ్డప్పుడు ప్రతిసారి కూడా జల్లుతూ ఉండి యాప కూడా జల్లేసాము. మూడు నాలుగు సంవత్సరాలు మనం అట్లా వదిలేసాము అంటే ఇది సా మానవుడు చేసిన అడవిలాగా పెరిగి వీటన్నిటిలో కూడా మాకేంటి అంటే ఇది దీనిలో వేస్ట్ కాకుండా మనకు ఆ విధంగానూ వస్తుంది. అక్కడ అవసరమైతే కూడా ఒక్కొక్కళ్ళు చిన్న ఇల్లు లాంటిది కట్టుకుని ఉంటే ఫామ్ హౌస్ లాగా పైన ఉపయోగపడుతూ ఉంటుంది అనే ఉద్దేశంతో దీన్ని చేశాం. దీని ముఖ్యంగా ఉద్దేశం ఏమిటి అంటే ఎంత వర్షము తక్కువ వర్షం వచ్చినా కానీ నీళ్ళు అనేది బయటికి పోకుండా ఆ నీళ్ళన్నీ కూడా భూమిలోకి వెళ్ళిపోయి ఇంకేటట్టు, మనది కాకపోయినా మన కింద ఏదైతే ఉందో ఎంతవరకు ఏకరేజ్ ఉందో ఆ భూమిలో బోర్లన్నిటికి కూడా రీఛార్జ్ అవుతాయి అనే ఉద్దేశంతో చేయటం అయింది. ఇది మా ఫామ్ పాండ్ అండి. ఈ వాటర్ కన్జర్వేషన్ ఏదైతే చేశామో వీటన్నిటి వల్ల మాకు ఒక మోటార్ బోరు కింద ఉంది. ఈవెన్ సమ్మర్లో కూడా ఈ ఊర్లో అన్ని బోర్లు ఎండిపోయినా కానీ ఇది కంటిన్యూస్గా నీళ్లు పోయబట్టి దాదాపు రెండున్నర లక్షల లీటర్ల వాటర్ స్టోరేజ్ స్పేస్. దీనివల్ల పాలీ హౌసు, అదేవిధంగా ఆవులకి మిగతా మొక్కలు ఏవైతే మేము ఇక్కడ పెంచుతూ ఉన్నామో పెండాల్ కల్టివేషన్ కూడా సరిపోతూ ఉన్నాయి. ఇది one and half inch water వస్తూ ఉంది. ఇప్పుడు మీరు చూసేది దాంట్లో కూడా అది ఏంటంటే వాటర్ ఎప్పుడు తగ్గు హెచ్చు తగ్గులు ఉన్నా కానీ మోటార్ దాని కింద అట్లా వేలాడదీసాము. నీళ్ళు ఎట్లా కిందకి వెళ్తుంటాయో అది కూడా కిందకి అట్లా వెళ్తుంటుంది, నీళ్ళు ఎట్లా పైకి వస్తుంటాయో అట్లా పైకి వస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే కింద మోటార్లో జామ్ అవ్వకుండా ఉంటుంది, కాలిపోకుండా ఉంటుంది, ఎప్పుడూ తెలుస్తూ ఉంటుంది నీళ్లు కూడా ఎక్కడ ఉన్నాయి అనే ఉద్దేశంతోనే మేము ఈ మోటార్ని ఇట్లా చేసాం. ఈ దీంతో ఈ ఫామ్ పాండ్ దాంతో ఈ డ్రిప్ ద్వారా ఇవ్వటం వల్ల పాలీ హౌస్లో కూడా సమ్మర్లో కూడా మంచిగా క్రాప్ తీసుకుంటూ మిగతా ఉన్న చెట్లన్నిటినీ కూడా జాగ్రత్తగా కన్జర్వ్ చేసుకుంటూ వచ్చామండి. సో చెప్పొచ్చేది ఏంటి అంటే నీళ్లు ఉన్న నీళ్లని ఒడిసి పట్టుకోవటం చాలా ఇంపార్టెంటు. వర్షం పడ్డప్పుడు నీళ్లు చూసి సాధ్యమైనంత వరకు మన భూమిలో ఇంకాలి, లేకపోతే మన ఫామ్ పాండ్లో ఇంక్రీజ్ అవ్వాలి, ఫామ్ పాండ్లోకి రావాలి. వీటిని కన్జర్వ్ చేసుకుని వీటిని వాడుకుంటే at least fifty to sixty percent ఈ నీటి ఎద్దడి అనేది తట్టుకోగలము.
తమ వ్యవసాయ క్షేత్రంలో పండ్ల మొక్కలను కూడా సాగు చేస్తున్నారు. ఔషధ మొక్కలతో పాటు చాలా అరుదుగా లభించే మొక్కలపై కూడా ఎక్కువ దృష్టి పెడుతున్నారు. మరోపక్క పాలీహౌజ్లలో పూల మొక్కలను సాగు చేస్తూ నీటి వినియోగాన్ని సమృద్ధిగా వాడుకుంటున్నారు. ఇందుకోసం వాటర్ పాండ్స్ని వినియోగిస్తూ అందులో కొత్త కొత్త విధానాలను అనుసరిస్తూ దేశీ ఆవులతో వ్యవసాయం చేస్తున్నారు.
మేము ఇంతకుముందు సీసీఎంబీలోనే మేము సైంటిస్ట్గా ఉండంగా యాపిల్ మీద అరకు, అట్లాగే ఆదిలాబాదు, తెలంగాణలో ఆదిలాబాదు, ఒరిస్సాలో కోరాపుట్టు, మిగతా ఏరియాల్లో వేసామండి. వేస్తే మన దగ్గర కూడా ఎందుకు రాదు, అసలు చెట్టును బతికిద్దాం, దాని తర్వాత పంట వస్తుందా రాదా సర్వసంగతి అనే ఉద్దేశంతో రెండేళ్ల కింద ఈ గ్రాఫ్ట్, యాపిల్ గ్రాఫ్ట్ అనేది తీసుకొచ్చామండి. తీసుకొచ్చి మా ఫామ్లో వేసాము. ఇది చాలా చక్కగా వస్తుంది. ఇక్కడ యాక్చువల్గా మీరు చూశారు, ఇప్పుడు ఫ్లవరింగ్ బడ్స్ అయితే చాలా ఉన్నాయి. కోల్డ్ వాతావరణంలో ఏ మొక్క కూడా మ్యాక్సిమం లేదు. అది వాతావరణానికి అక్కడ అలవాటు అయిపోయి వచ్చేసింది తప్పితే అది అక్కడ పండి కిందకి రాలేదు. ఆ ఉద్దేశంతో దీన్ని అయింది. ఇది గులాబీ ఒకటే ఫ్యామిలీకి సంబంధించింది. మీకు గులాబీలు ఇక్కడ సంవత్సరం పొడుగునా వస్తాయి, అక్కడేమో రెండే సార్లు వస్తాయి. సో అదే ఉద్దేశంతో మేము ఎక్స్పెరిమెంట్ అనేది చేస్తానికి ఇక్కడ తెచ్చాము. మీరు ఇక్కడ చూడండి, తులసి ఎంత తులసి మనకి అడవిలాగా ఎంత పెంచుకుంటే అంత మంచిది. ఇది పక్కది వాక్కాయ. ఈ వాక్కాయ ఫ్రూట్స్ చూడండి. ఈ అన్నీ దీనికి నీళ్లు ఎక్కువ అవసరం లేదు, సంవత్సరం పొడుగునా ఫ్లవరింగ్ వస్తుంది. విటమిన్ సి కాంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది దీంట్లో మిగతా ఔషధ గుణాలు, కావలసిన న్యూట్రియంట్స్, మినరల్స్ కూడా ఉంటాయి కాబట్టి దీనికి ఎక్కువ పోషణ కూడా అవసరం లేదు. ఇట్లాంటివి కూడా మనం పెంచుకుంటూ ఉండాలి. అదేవిధంగా బత్తాయి, ఇది ఫెన్సింగ్గా వేసుకుంటే లైవ్ ఫెన్సింగ్గా చేసుకోవచ్చండి. ఇది ఎక్స్పెరిమెంట్గా ఆలివ్, ఆలివ్ని ఇది రెండేళ్ల మొక్క, చాలా మంచిగా దృఢంగా పెరుగుతూ ఉంది. సో ఈసారి ఫ్రూట్స్ వస్తుంది. అది కూడా మన ఈ ఏరియాలో ఆలివ్ కూడా చాలా బాగా వస్తుంది, కంపల్సరీ పెరుగుద్ది అనే ఉద్దేశంతో దీన్ని మీకు ఇక్కడ ప్రాక్టికల్గా చూపెడుతున్నామండి. అదేవిధంగా జామ కూడా సంవత్సరం పొడుగుతా వచ్చేటువంటి వెరైటీ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చేసాం, విఎన్ఆర్. ఫ్రూట్ సైజు కాదు మనం చూడాల్సింది, కాయలు సంవత్సరం పొడుగునా మన ఇంటికి సరిపోయేట్టు రావాలి. గో ప్రాముఖ్యత, సేంద్రియ ప్రాముఖ్యత, నీటి సంరక్షణ ప్రాముఖ్యత, వివిధ పంటల ప్రాముఖ్యత, మనం తినే ఆర్గానిక్ ఏదైతే తింటామో అది అన్నీ మనం పెంచుకోవాలనే ప్రాముఖ్యత, అరవై నుంచి డెబ్బై రోజుల్లో వచ్చే సిరిధాన్యాలు లాంటివి కూడా మనం పండించుకుంటే, సిరిధాన్యాలు ఇప్పుడు ఎందుకు అని అంటే ఇంతకుముందు గ్లైసిన్ ఎక్కువ తక్కువ మనకు తెలియక ప్రతి వారికి బీపీను షుగర్లు తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు మన చేతిలో మన ఆరోగ్యం కనుక వీటన్నిటితో ఏదైతే మిల్లెట్స్ ఉన్నాయో అచ్చంగా మిల్లెట్సే కాకపోయినా ఆకుకూరలు ఇవన్నీ కూడా మనం సేంద్రియ సేంద్రియ పద్ధతుల్లో పెంచుకొని గో ఆధారిత ఆర్గానిక్ వ్యవసాయదారుల సంఘాలు ఇట్లాంటి ఇలాంటి నుంచి మనం అవగాహన ఏర్పరచుకొని రైతులందరూ కాకుండా కామన్ మ్యాన్కి కూడా మంచి రకమైన కావలసిన అటువంటి ఫుడ్ అంటే ఏదైతే పంటలు ఇవన్నీ కనుక అందించగలుగుతామో ఆ రోజు రైతు సుభిక్షం, దేశం సుభిక్షం, ప్రతి మానవుడు సుభిక్షం.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.